గురుగారికి పాదాభివందనాలు గురుగారు. గురు అంటే జూమ్ లో చెప్పిన విధంగానే జాగ్రత్తలు తీసుకోవాలని అనుకున్నాం గురుగారు. సో దాంట్లో మీరు ఏవైతే ముందుగా హింట్స్ ఇచ్చారో ఆ హింట్స్ అన్ని అందరం గుర్తుపెట్టుకొని ముందుగా మాట్లాడుకున్నాం గురుగారు, చేయాలి ఇలా అబ్జర్వ్ చేయాలని. గురుగారు ఫస్ట్ వెళ్ళిన వెంటనే ముగ్గురు బైరవులు ముగ్గురు భైరవులు వచ్చారు గురుగారు. ఎవరు లేరు జనాభా. సో వెంట వెంటనే వచ్చారు. మేము బిస్కెట్లు పెడతా ఉన్నప్పుడు కూడా చాలా బాగా రిస- అంటే మనం మనిషికి పెడితే ఎలాగ నోట్లో తీసుకుంటారో అలా రెండు రెండు బిస్కెట్లు పెట్టినా బాగా పళ్ళతో తీసుకొని మొత్తం బిస్కెట్ తీసుకున్నారు గురుగారు. బాగా చక్కగా, చాలా చక్కగా తీసుకున్నారు. అక్కడ అంటే చాలా సార్లు పెట్టాం కానీ అంత రిసీవింగ్ నేను గమనించలేదు గురుగారు ఇంతకుముందు. సో అది ఒకటి. నెక్స్ట్ వెళ్ళిన వెంటనే మేము కార్ పార్క్ చేశాక ఒక పది మంది కూడా కనబడలేదు గురుగారు నాకు చుట్టూ. అంటే సెవెన్ టు ఎయిట్ బిట్వీన్ ఎవరూ లేరు. ఆ ఈ ఏదైతే అభిషేకాలు ఉన్నాయో అవి స్టార్ట్ అయినప్పుడు ఒక ఇరవై మంది ఉన్నారు గురుగారు, మేము కాకుండా. సో నాకు నమ్మకం అంటే జరుగుతుంది, బట్ మనం ఏమైనా రాంగ్ ప్లేస్ చూస్ చేసుకున్నామా, గురువు గారికి ముందుగా వీళ్ళు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారా లేరా, ఎవరిని ఒకరిద్దరిని కదిలిచ్చినా కూడా అంతమంది ఉంటారో ఉండరో అన్నట్లు చెప్తున్నారు. కానీ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అంటే ఉంటారని ఎవరు హండ్రెడ్ పర్సెంట్ చెప్పట్లేదు గురువు గారు. సో అది చాలా భయం వేసింది. మీరు చేసి అక్కడ ఒకసారి కనుక్కో వెంకటేష్ ఏం సిచ్యువేషన్ అన్నప్పుడు అప్పుడు వచ్చిన ఇన్ఫర్మేషన్ సంత జరుగుతుంది గురుగారు. సో అట్లా వెళ్ళి చూడగానే చాలా ఉన్న చాలా మంది సంత రెడీ చేస్తున్నారు అనమాట. అంటే లైక్ జనాభా వస్తున్నారు, వాళ్ళంతా వీళ్ళు కూడా ప్లేట్స్ అన్ని పెడుతున్నారు, అలా చాలా జరుగుతూ ఉన్నింది అనమాట. అప్పుడు నాకు ఒక గట్టి నమ్మకం వచ్చింది గురుగారు. ఈ రోజు ఆ గురువు గారు అంటే గురుగారికి ఆల్రెడీ తెలుసు ఇవన్నీ. ఆ రోజు సాటర్డే ఒక రీజన్ ప్లస్ సంత కూడా చూసే గురుగారు ప్లాన్ చేశారని కొంచెం ధైర్యం వచ్చింది గురుగారు. ఇంకా పోను పోను టైం లేట్ అయిపోతుంది గురుగారు. అర్చక స్వాములు వచ్చి వాళ్ళ దగ్గరకు వచ్చి మరి చూసి ఇన్స్ట్రక్ట్ చేసిపోయారు. ఇంకా టైం అయిపోతుంది, మాకు ట- ఇక్కడ పనులన్నీ లేట్ అయిపోతున్నాయి. అక్కడ జనాభా ఏమో ఎవరిని కదిలిచ్చినా పదకొండు గంటలకు గుడి టెంపుల్ క్లోజ్ అని ఒకరు వచ్చి చెప్తారు. అంత జనాభా ఉంటారు ఉండరు, మీరు లేట్ చేస్తున్నారని ఒక్కొక్కరు ఒక్కోలాగా కొంత హడావిడి అయితే జరిగింది గురుగారు. బట్ వన్స్ స్టార్ట్ అయింది అంటే లాస్ట్ టైం అరుణాచలంలో చేసినప్పుడు కానివ్వండి, నేను పార్టిసిపేట్ చేసిన ప్రతి అరు- అంటే ప్రతి అన్నదానంలో లైక్ తిరుపతి టూ టైమ్స్, అరుణాచలం ఇవన్నీ కూడా నేను హడావిడిలో ఉండి ప్లేట్స్ కి మనుషులకి డిఫరెన్స్ నేను ఇది ఒకటి చాలా అబ్జర్వ్ చేయలేకపోయాను గురుగారు. ఈసారి పక్కా చెప్తాను గురుగారు. Five five thirty five forty plates అయ్యాయి, అన్ని మంది మనుషులు అయితే రాలేదు గురుగారు.
ప్లేట్స్ ఎగిరిపోయాయి. అంటే వర్చువల్ గా వచ్చారు చాలా మంది. ఎందుకంటే ప్లేట్స్ నేనే ఇచ్చాను గురుగారు. నేను ఖచ్చితంగా చెప్తాను ఈసారి హండ్రెడ్ పర్సెంట్ ఎవరైతే అంటే మీరు ఎలా అయితే చెప్తున్నారో వర్చువల్ క్యాండిడేట్స్ వస్తున్నారని.
ఫోకస్ పెట్టామన్నమాట, స్పెషల్ ఫోకస్ పెట్టామన్నమాట ఈ విషయంలో.
ఆ, అంటే నేను అంటే ఈ దేవతా దర్శనాల విషయంలో పోయినసారి రమ్య గారు వాళ్ళందరూ ఉన్నప్పుడు ఒకరిద్దరిని అంటే చాలా మందిని చూసాము, కొంత హడావిడిలో ఒకరిద్దరిని స్కిప్ మర్చిపోయాము గురుగారు. ఈసారి కూడా ఆరు మంది ఆరు మంది నేను ఐడెంటిఫై చేయగలిగాను గురుగారు. వెంకటేశ్వర స్వామి అయితే చాలా యంగ్ ఏజ్, ట్వంటీ సిక్స్, నాకంటే ఒక టూ ఇయర్స్ పెద్ద ఏజ్ లో మొహం చాలా బాగా నవ్వుతూ మూడు నామాలు పెట్టుకొని క్యాప్ పెట్టుకొని అంటే ఒక పర్యవే ఆ, చాలా అంటే చాలా బాగున్నారు గురుగారు.
బుగ్గలు బాగున్నాయా?
ఫస్ట్ రావడం నవ్వుతూ, ఆ, మీరు చేస్తున్నారా, ఎవరు చెప్పారు, ఆహా, ఇక్కడ చేయాలని మీకు ఎందుకు అనిపించింది
వాళ్ళ వంశస్థులు అంటాయా? ఆ వెంగమాంబ వాళ్ళ వంశస్థులు అంట. మామూలుగా అక్కడ ఉన్న వాళ్ళు కూడా వచ్చే వంశస్థులు కూడా వచ్చారంట, ఇందాక తెలిసింది నాకు కూడా.
గురుగారు? అంటే ఆ ఆయన అసలు ఆయన రూపము, ఆయన నవ్వు పెట్టుకున్నంత సేపు, తిన్నంత సేపు ఆ అడుగుతున్నారు ఎవరు చేయ అంటే మొత్తం అయ్యాక కూడా లాస్ట్ లో వచ్చి ఈ ప్లేస్ లో పెట్టాలని మీకు ఎలా అనిపించింది, ఎవరు మీ గురువు, ఎవరు, ఏంది అసలు peetham ఏంది అని, అంటే అన్ని ఆయనకి తెలుసు కానీ నవ్వుతూ అడుగుతూ అంటే ఏదో మనల్ని పలకరించినట్టు చాలాసేపు మాట్లాడారు గురుగారు.
ఓకే, చెప్పు చెప్పు.
నన్ను అయితే చాలా క్వశ్చన్లు వేశారు, ఎక్కడ ఉంటారు, ఈ peetham ఎక్కడ, మీరు ఎక్కడ చేస్తుంటారా అని నవ్వుతూ నవ్వుతూనే ఉన్నారనమాట చాలాసేపు. అది నేను ఎక్కడ మీరు జూమ్ కాల్లో స్వామివారి పేరు అనౌన్స్ చేసినప్పుడు నాకు అంటే నేను వెయిటింగ్ గురుగారు, ఈగర్లీ క్యాచ్ చేయాల్సిందే అయ్యవారిని ఈసారి వదిలేదే లేదు అని నేను ప్రేయర్ చేస్తున్నాను. ఆ స్వామి మీ దర్శనం ఇవ్వండి, ఇంత దూరం వస్తున్నా, చాలా రిక్వెస్ట్ చేసుకుంటూ ఉన్నాను గురుగారు. ఇప్పుడు ఆయన ఆ- ఆ ముఖ చిత్రం గుర్తు చేసుకున్నా కూడా ఆ ఫ్రె- ఆ జలధరింపు ఉంది గురుగారు బాడీలో. సో ఆయన విషయము. ఇంకోటి భూదేవి చెంచులక్ష్మి సమేతంగా నేను టెంపుల్ నేను వెళ్ళలేదు గురుగారు, చూడలేదు కూడా. సో ఇంకోటి మన గోవర్ధన్ అన్న గారు చెప్పినట్టు వాళ్ళిద్దరూ కాంబినేషన్ వచ్చారు గురుగారు. ఇంకోటి గు- చెంచుల అంటే గోవర్ధన్ అన్న చెప్పినట్టు విజయ జయాలు వచ్చారన్నారు కదా గురుగారు, వాళ్ళు ఎగ్జాక్ట్ గా వచ్చారు గురుగారు. ఆమె వచ్చి ఇన్స్ట్రక్ట్ చేసి మీరు వస్తారా రారా, ఎంతసేపు, ఇంకా ఏమి, ఎక్కడ ఇబ్బంది ఉంది మీకు అని చెప్పి చెప్పారు. With in five minutes auto గీటో ready అయిపోయి ముగ్గురు మూడు వెళ్ళిపోయాయి గురుగారు అక్కడికి ఐటమ్స్. అట్లా చాలా చెప్పారు గురుగారు. ఇంకోటి ప్లేట్స్ విషయంలో, ఇంకోటి మీరు ఏదైతే చెప్పారో ఫస్ట్ మీరు వెళ్ళినప్పుడు, నెక్స్ట్ అభిషేకం అప్పుడు, ఆఫ్టర్ అభిషేకం రాహుకాలంలో మీరు నిమ్మకాయలు మాలు ఇచ్చేటప్పుడు ఖచ్చితంగా వేరియేషన్ ఉంటుంది చూడన్నారు. కంప్లీట్ వేరియేషన్ ఉంది గురుగారు. నెక్స్ట్ లాస్ట్ ఎండింగ్ లో వచ్చేటప్పుడు కూడా వాళ్ళు వంశస్థులు ఒక మాల ధరిస్తారంట గురుగారు. ఆ ఆ ఆ పువ్వు స్పెషల్ పువ్వు అంట. సో ఆ మాలలో చూసినప్పుడు కూడా స్వామివారు చాలా చాలా ప్రత్యేకంగా ఉన్నారు గురుగారు. డిఫరెన్స్ అయితే చాలా ఉంది గురుగారు. నెక్స్ట్ పులిహోర కుర్మా కాంబినేషన్ గురుగారు. అంటే నేను ఫస్ట్ ఐటమ్స్ నాకు తెలియదు, నేను రాజేష్ అన్న దగ్గర విన్నప్పుడు నేను అనుకున్నాను అనమాట, అంటే పులిహోరకి కుర్మా అయింది ఇక్కడ మనం అంటే ఇక్కడ సైడ్ తిరుపతి సైడ్ కొంచెం ఊరగాయ పచ్చడి పెడతారు గురుగారు. సో అలా అలా ఉంటది కదా అనుకున్నాను. ఇంకోటి గురువు గారు పెడుతున్నానంటే ఏదో రీజన్ ఉంటదిలే అనుకున్నాను. అసలు కుర్మా అయితే ఇంకా చెప్పవలేదు గురుగారు. నాతో వచ్చిన వాళ్ళే అబ్బాయి కుర్మా ప్యాక్ చేసుకుని రాత్రికి చపాతీ కలుపుకోవచ్చు, అబ్బా సూపర్ ఉంది అదిరిపోయింది గురుగారు. ఆ కాంబినేషన్ చెప్పబడలేదు గురుగారు, అట్లా పడింది. మీరు చెప్పినట్టు పులిహోర నేను ఇంతవరకు తినలేదు గురుగారు, ఆ టేస్ట్ అయితే కనబడింది. అంటే రాజేష్ అన్న కూడా డిఫరెంట్ స్టైల్లో చేశారు, లైక్ బెల్లము చింతపండు అవన్నీ వేసి. మేబీ నెల్లూరు సైడ్ ఆ కాంబినేషన్ తగలదు గురుగారు. చాలా ఇంకోటి టేస్ట్ కూడా మీరు చెప్పినట్టు అది అమ్మవారి రుచి, అదే వెంగమాంబ గారు కలిపినట్టే ఉంది గురుగారు, అదొకటి. నెక్స్ట్ వైష్ణవ ఆలయాల్లో ఇంకోటి అదర్ అంటే మన వేరే ప్రసాదాలు యాక్సెప్ట్ చేయడము కొంచెం తక్కువ గురుగారు. అంటే నేను చాలా దగ్గర చూశాను, రిజెక్షన్ ఎక్కువ ఉంటది. వీళ్ళు చాలా రిసీవ్ స్టేజ్ లో ఉన్నారు గురుగారు. అంటే వీళ్ళకి హై లెవెల్ నుంచి ఇన్స్ట్రక్షన్స్ వస్తే ఎలా ఉంటుందో అంత బాగా, అంటే ప్రతి దగ్గర మేబీ శైలజ వారు చెప్పినా కూడా peetham నుంచి ఇంట్రక్షన్ అమ్మవారి ఇన్స్ట్రక్షన్స్ వెళ్ళినట్టున్నాయి. ప్రతి దగ్గర రిసెప్షన్ రిసెప్ అంటే మార్నింగ్ ఆ అభిషేకాల దగ్గర నుంచి కానివ్వండి, వంటల దగ్గర వచ్చి వాళ్ళు చూసుకొని వెళ్ళారు, ఆ ఎలా జరుగుతుంది ఏంటి, ఆ వీళ్ళు ఎలా చేస్తున్నారు ఏంటి, ఆ అది వచ్చి చెక్ చేసుకొని వెళ్ళారు. నెక్స్ట్ లోపలికి వెళ్ళి మేము పెట్టిన వెంటనే కూడా వాళ్ళు ఎంత పనుల్లో ఉన్నా వచ్చి ఆ ద్రవ్యాలన్నీ చల్లి ఆ స్వామివారికి సమర్పిస్తున్నాను మంత్రాలు చదువుతూ చేశారు. నెక్స్ట్ స్వామివారికి కొంత అదే శ్రీవారి పోటు నుంచి కొన్ని గిన్నెలు తీసుకొచ్చి శ్రీవారికి స్పెషల్ గా తీసుకెళ్లారు. తీసుకెళ్లి వాటిలో కొంత భాగం గురువు గారు చెప్పాక కూడా మనకి తెచ్చి అక్కడ ఉన్న మన సాధకులకి ఇచ్చారు గురుగారు. సో రిసీవింగ్ చాలా బాగుండింది. ఇంకోటి క్లీనింగ్ అంతా కూడా వాళ్ళు అక్కడే చేసుకోమన్నారు గురుగారు, చాలా హ్యాపీగా. ఇంకోటి చాలా మంది కూడా అంటే ఇప్పుడు వాళ్ళు రెస్ట్రిక్ట్ చేయొచ్చు గురుగారు, మీరు అందరూ పెడుతున్నారు కదా మీరు అందరూ బయట వెళ్ళండి అని. లేదు, అలా ఏమనలేదు. చాలా మంది తృప్తిగా కూర్చొని అందరు అక్కడక్కడే జంటలు జంటలుగా వచ్చిన వాళ్ళలో నలుగురు ఐదు మంది నలుగురు ఐదు మంది కూర్చొని తింటున్నా కూడా ఎవరు ఏ అబ్జెక్షన్ చేయలేదు గురుగారు, చాలా సాఫీగా జరిపించారు. ఇంకోటి వచ్చిన వాళ్ళలో చాలా పెద్దవాళ్ళు ఎక్కువ కనిపించారు గురుగారు. అంటే అంటే మేజర్ పార్ట్ లో ఒక ఒక వన్ పర్సెంటేజ్ అయినా సరే లేడీస్ ఎక్కువ ఉన్నారు ఫస్ట్ అబ్జర్వేషన్. నెక్స్ట్ పెద్దవాళ్ళు ఎక్కువ ఉన్నారు గురుగారు, అంటే లైక్ ఒక forty five plus age persons ఎక్కువ ఉన్నారు, అలా చూశాను గురుగారు. నెక్స్ట్ అయిపోయిందన్నా కూడా ఎవ్వరు వెళ్ళ వెళ్ళడం లేదు గురుగారు. అంటే అయిపోయింది కదా, స్వీట్ ఒకటే ఉంది కదా మనకి ఎందుకులే. ఆల్మోస్ట్ కొంత ఓల్డ్ ఏజ్ పర్సన్స్ లో కొంచెం స్వీట్ తగ్గ తినడం అనేది తగ్గుతుంది కదా గురుగారు. అది నేను చూడలేదు గురుగారు. ఎవ్వరు ఆడదాకా వచ్చిన వాళ్ళు ఎవరైనా సరే వచ్చి ఆ ఏం లేదా, ఆ స్వీట్ ఇవ్వండి, ప్లేట్ ఇవ్వండి, ప్లేట్ లేదా గ్లాస్ ఇవ్వండిలే స్వీట్కి ఇది వద్దు, వాళ్ళే ప్లేట్ వద్దులే స్వీట్ గ్లాస్ ఇవ్వండి, ఒక గ్లాస్ ఇవ్వండి అని చెప్పి చాలా మంది అధికారంగా పెట్టుకెళ్లారు గురుగారు. అంటే స్వీట్ ఏదో ఒకటి తినాలి అయ్యవారి ప్రసాదము అన్నట్లు చాలా మంది తీసుకెళ్లారు గురుగారు. నెక్స్ట్ మీరు నాకు చెప్పారు గురుగారు, అంటే కొంత ఇన్స్ట్రక్షన్స్ తో కొందరు కొందరికి స్ప్లిట్ చేశారు. మేము ఈ ఎక్కిస్తా ఉండి భైరవులు వచ్చారు గురుగారు. ఈ మూడు మూడు ఏవైతే చేర్చేస్తున్నామో ఇంక నాలుగోది ఎక్కిస్తా ఉన్నాం, భైరవులు వచ్చి వెయిట్ చేస్తున్నారు అనమాట. సరే నేను అన్నయ్య సరే పెట్టేద్దాం రండి అన్నయ్య, భైరవులకి పెట్టేసి మనం వెంటనే ఆటో వెళ్ళిపోతే మనం నడిచెళ్దాం అని పెట్టాము. భైరవులు నీట్ గా కూర్చొని, అంటే పెట్టినప్పుడు నిలబడుకున్నారు, మేము ఇటు వచ్చేటప్పటికి కూర్చునేసారు గురుగారు, నీట్ గా కూర్చొని తృప్తిగా తింటున్నారు అనమాట. నాకైతే ఇంకా ఆనందానికి అవధులు లేవు గురుగారు. అంటే కూర్చొని అంత బాగా, అదే మీరు ఏదైతే ఎక్స్ప్లెనేషన్ ఇచ్చారో భైరవులు నార్మల్గా కూర్చొని తినరని, సో భైరవులు తృప్తిగా కూర్చొని తింటూ ఉన్నారు గురుగారు. సో అది చాలా బాగా అనిపించింది గురుగారు.
కాళికాదేవి అమ్మ రూపం కూడా గురువుగారు. నెక్స్ట్ మీరు ఏదైతే చెప్పారో పాలు గిన్నెలో పోయడం మేము కమ్మేసాం అనమాట. చుట్టూ శైలజ గారు, శ్రీ అన్న, గోవర్ధన్ అన్న అందరం అందరూ వరుస కూర్చునేశారు. ఫస్ట్ హనుమంతుల వారు వచ్చారు గురు.
చూసా చూసా అందరు.
లేదు గురు, అంటే బ్లెస్సింగ్ తీసుకోవాలనే గురుగారు.
ఆ! హ్మ్. చెప్పు చెప్పు.
ఫస్ట్ హనుమంతుల వారు వచ్చారు గురుగారు, క్లియర్ గా గద పట్టుకొని, ఒక ఒక సైడ్ గద, ఒక సైడ్ కొండ బాగా కనిపించింది గురుగారు. ఆ ఇంకా హీట్ అయ్యకుంది వెంగమాంబ గారు ఇట్లా కూర్చో ఉంటారు కదా గురుగారు కీర్తనలు పాడుతూ. సో హనుమంతుల వారు అలాగే మౌల్డ్ అయిపోయి ఇంకా వెంగమాంబ గారు ఒక ఎడ్జ్కి వచ్చేసారు గురుగారు కంప్లీట్ గా. సో క్లియర్ గా ముఖ చిత్రం అమ్మ తల అట్లా క్లియర్ గా చాలా క్లియర్ గా కనబడింది గురుగారు. సో అది ఇదంతా కూడా మీ దయ మీ బ్లెస్సింగ్స్ తోనే చూసాం గురుగారు.
మొత్తానికి ఏంటి స్పెషల్ ఏంటి? ఆహ్, గతానికి వీటికి డిఫరెన్స్ చెప్పాలనుకుంటే బాగా నీకు స్పెషల్‌గా మనసుకు అద్దుకున్న సన్నివేశం ఏంటి?
పులిహోర పులిహోర నాకు కుర్మా బాగా అనిపించింది గురుగారు. నేనైతే ఇంతవరకు ఆ టేస్ట్ చూడలేదు. కుర్మా మన అంటే నేను ఇటు తిరుపతిలో తిన్నప్పుడు ఒక టైప్ ఆఫ్ వేరియేషన్ చూసాను, మన అరుణాచలంలో ఇంకో వేరియేషన్ చూశాను. ఇక్కడ కుర్మా చాలా బాగా అనిపించింది గురుగారు. ఇంకా ఆ- ఇంకా దర్శనం గురుగారు
వంట మాస్టర్ మారారయ్యా. వంట మాస్టర్ మారాడు. అక్కడ చేసిందేమో ఒకాయన, ఇక్కడ చేసింది ఒకాయన, అక్కడ చేసింది ఒకాయన.
లేదు లేదు గురు. అంటే ఐటమ్స్ ఒకటే కదా గురుగారు. అంటే ఇప్పుడు ఆ లెక్కను తీసుకున్న తిరుపతిలో ఒక ఆయన చేసినప్పుడు రెండు సార్లు వెళ్ళాను, అరుణాచలంలో ఒక ఆయన చేసినప్పుడు రెండు సార్లు వెళ్ళాను కదా గురుగారు.
హ్మ్. అదే అదే వంట మాస్టర్లు మారారు. ఇప్పుడు ఈ వంట మాస్టర్ దగ్గర నువ్వు తినలేదు కదా! అందుకే తేడా వచ్చుంటది.
లేదు లేదు గురు, ఆ చేంజ్ కాదు గురుగారు. అంటే రుచి కాదు గురుగారు, అంటే రుచి గురించి కాదు, తెలియని అనుభూతి గురుగారు. పులిహోరలో కూడా అంటే ఇప్పుడు మన శ్రీవారి పులిహోర తిన్నప్పుడు ఒకలా ఉంటది, కాళహస్తిలో స్వామివారి పులిహోర ఒకలా ఉంటది. సో ఒక వైష్ణవాలయాల్లో పులిహోర అంతా ఒక ఒక సర్టైన్ లో ఉంటది గురుగారు. సో ఈ పులిహోర వేరేలా ఉండింది గురుగారు, చాలా కొత్తగా అనిపించింది. ఆ తెలియని తృప్తి గురుగారు. ఎందుకంటే మేము మా- అంటే ఇంకో ట్విస్ట్ ఏంటంటే మార్నింగ్ టిఫిన్ చేయలేదన్నమాట. ఇంక పనులు సరిపోతా ఉన్నాయి అలా ఉన్నాము. ఆ అది అది అనిపించలేదు అనమాట ఈరోజు. అంటే ఆల్మోస్ట్ టైం అలా గడిచిపోయింది. ఆ క్విక్ బిజీలో ఆ కంప్లీట్నెస్ అనిపించింది గురుగారు. ఆ అంటే ఆ తినకపోవడం, ఆ నీరసం కానీ ఇవేమీ కనబడలేదు అనమాట. దర్శనాలు కూడా చాలా బాగా జరిగాయి గురుగారు.
నన్ను టెన్షన్ <unintelligible> చేస్తా.
నేను అమ్మవారిని అయ్య-
ఆ! ఇప్పుడు ఇంకొకటి చెప్తున్నా. నువ్వు ఇస్తరంట్లు కౌంట్ చేశా అంటున్నావు.
గురుగారు
ఫర్ సపోజ్ అది ఎంత దేవాలయ ప్రాంగణం అయినా సరే, ఎట్ ఎ టైమ్ ఐదు వందల మంది మీరు పెట్టింది ట్వంటీ మినిట్సే. మీరు ఒక మూడు గంటలు పెట్టారంటే ఒక వంద మంది వచ్చారు. ఒక వంద మంది బయటికి వెళ్ళిన తర్వాత ఒక వంద మంది మళ్ళీ యాడ్ అయ్యారనుకోవచ్చు. బట్ కానీ ట్వంటీ సెవెన్ మినిట్స్‌లో ఐదు వందల మంది ఆ కాంపౌండ్‌లో పడతారా?
ఛాన్స్ లేదు గురుగారు. నేను అదే చెప్తున్నాను గురు. నేను అవన్నీ ఆ కన్సిడరేషన్స్ అన్ని తీసుకొని గుడి చుట్టూ కూడా తిరుక్కున్నాను ఒకసారి.
అదే అదే. అన్నీ చూసుకుంటే ఈ రకంగా ఒకవేళ ప్లేట్లు మిస్ అయినా గాని, ఈ రకంగా చూసినా గాని ఆ కాంబినేషన్ ఆహ్, దాని ప్రకారం చూసినా గాని మనకది ఎగ్జిక్యూట్ అవ్వదసల. అది అసలు అవ్వదు. సాల్వ్ అవ్వడానికి ఛాన్స్ లేదు. ఎందుకంటే ఆ దేవాలయం ప్రాంగణం అంత పెద్దగా ఉండదు. ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్ రావడం అనేది పాసిబుల్ లేదక్కడ. తమిళనాడులోనే ఉంటాయి అంతంత ఐదు వందల మంది పట్టి తిరిగినా గాని. బట్ ఈ ప్రాంతాల్లో అయితే అంత అయితే కాంపౌండ్ ఉండదని నేను అనుకుంటున్నాను. నేనైతే చూడలేదు కాబట్టి. ఏంటి దానికి సమాధానం?
లేదు, ఇంకోటి తీసుకొని కూడా ఎవరు పోలేదు గురుగారు. ఎందుకంటే వాటర్ ఫెసిలిటీ అంటే ఒక హండ్రెడ్ మెంబర్స్ దాకా మనం వాటర్ అకామిడేట్ చేసాము. నెక్స్ట్ ఎలా అయిపోయిందంటే టీం మొత్తం ఇక్కడ ఇన్వాల్వ్ అయిపోయారు అనమాట. ఇక్కడ ఇవ్వడము, ప్లేట్స్ తీసుకెళ్లడము. బయట ఏమైందంటే ఒక ఒక ఫిఫ్టీ ఒక fifty to twenty to thirty plates బయట తీసుకెళ్ళాము గురుగారు, ఒక ఇద్దరు కలిసి. అంటే నడవలేని వాళ్ళు వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని ఐడెంటిఫై చేసి బయట తీసుకెళ్ళి ఇవ్వడం జరిగింది. ఒక వన్ ఫిఫ్టీ దాటాక మేము వాటర్ అకామిడేట్ చేయలేదు, ఇక్కడ పడిపోయామన్నమాట. సో మాక్సిమం పీపుల్ బయట ఎవరు వెళ్ళలేదు, ఎందుకంటే నేను ప్లేట్స్ పట్టుకున్నాను, వీళ్ళు లైన్ మొత్తం ఎగ్జిట్ లేకుండా క్లోజ్ చేసేసారు వెంగమాంబ గారి టెంపుల్ దాకా. సో బయట ఎవరు వెళ్ళలేదు గురుగారు, హండ్రెడ్ పర్సెంట్ పక్కా. ఎందుకంటే నేను ప్లేట్స్ దగ్గర ఉన్నాను. ఆల్మోస్ట్ లాస్ట్ ఒక సెవెంటీ ప్లేట్స్ అప్పుడే నేను తినడానికి వెళ్ళాను. నేను అది కూడా ప్లేట్స్కి ఎదురుగా కూర్చొని అబ్జర్వ్ చేస్తూనే తిన్నాను గురుగారు. ప్లేట్ కౌంట్ కూడా అయితే పక్కా డిఫరెన్స్ ఉంది గురుగారు.
మొత్తానికైతే మొత్తానికైతే కాన్సన్ట్రేషన్ బాగా పెట్టా ఈసారి తప్పించుకోకూడదని వచ్చేవాళ్ళు ఎవరని.
ఆ,
అమరావతిలో
పోయినసారి అంటే నాకు ఛాన్స్ కుదరలేదు గురుగారు, నీళ్లు ఇంకా అట్లా ఇట్లా అరుణాచలం తిరగాల్సి వచ్చింది.
ఉమ్, అదే అమరావతిలో వద్దాం అనుకున్న అమరావతి మిస్ అయింది. లేదంటే అమరావతి గ- గట్టి పట్టేసుకున్నాడు దొరికిన వాళ్ళని.
ఇక్కడ పట్టుకోండి గురుగారు, ఖచ్చితంగా గురుగారు.
ఉమ్. మొత్తానికి ఏమనిపించింది మాయలో వచ్చి మాయలో దిగిపోవటం అంటే? అప్పుడు స్టోరీ విన్నాం కానీ పట్టుకోలేక, బట్ ఏమనిపించింది అదంతా చూసిన కళ్ళతో చూసిన తర్వాత? కళ్ళతో చూసేదానికి వినేదానికి తేడా ఉంటది కదా మనిషి.
గురుగారు శ్రీవారు అయితే ఇంకా కళ్ళ ముందు ఉన్నారు గురుగారు, ఆయన నవ్వుతూ. ఆ, నిజంగా గురుగారు, అంటే వాళ్ళు అంటే ఉమ్, అంటే మేబీ గురువు గారు బ్లెస్సింగ్స్ లేకపోతే అంత రీచ్ అవ్వడం కూడా కష్టము, అది పాసిబుల్ కాదు గురుగారు.
ఉమ్, ఉమ్.
వీళ్ళు శ్రీవారు అయితే అసలు ఆయన నవ్వుతూ ఆ క్యాప్, ఆ నామాలు, ఆ, అసలు
చేతికి కడియం కూడా పెట్టుకుంది కదా, చేతికి కడియం కూడా ఒకటి ఉన్నట్టుంది.
ఆ ఉంది. ఆ- ఆయన అడుగుతున్నారు గురు, అంటే ఆ, నాకు తెలుసులేవయ్యా నువ్వు చెప్పాలా అన్నట్టు. ఆ, ఎక్కడుంటారు మీ గురుగారు, ఆ, ఇక్కడ పెట్టమని ఎవరు చెప్పారు అట్లా. ఆ ఎక్స్ప్రెషన్స్ ఇలా గుర్తున్నాయి గురుగారు. ఇప్పుడు మీకు చెప్తుంటే కూడా నాకు అది ఆ స్పృహ ఉందన్నమాట. అవునా, లాస్ట్ లో అన్ని తినేసి మళ్ళీ స్వీట్ కి గ్లాస్ ఎత్తుకొని వచ్చారు గురుగారు, నీళ్ళు తాగేసి.
ఉమ్, ఉమ్.
అయ్యి బాబు, అసలు ఇంకోటి ఏంటంటే ట్విస్ట్, నేరుగా కూర్చున్నారు గురుగారు. అంటే స్వామివారు గర్భగుడికి ఈ పక్క ఒక ఆ, స్తంభం ఉంది, దాని పక్కన కూర్చున్నారు అనమాట. ఇట్లా ఇట్లా కాలు మీద కాలు వేసుకొని ఆల్మోస్ట్ ఒక annadanam ఎండింగ్ దాకా ఉన్నారు గురుగారు. స్టార్టింగ్ ఫైవ్ మినిట్స్ లో వచ్చేసారు ఆయన, ఎండింగ్ దాకా ఉన్నారు, అబ్జర్వ్ చేస్తూనే ఉన్నారు, చూపు మొత్తం చూస్తూ ఉన్నారు. సో అట్లా అందరి అందరి మీద కూడా పడింది గురుగారు. మన సాధకులు ఎవరైతే ఉన్నారో, అంటే మిగిలిన వచ్చిన దేవతా దర్శనాలు అందరు చూపు పడ్డాయో లేదో తెలియదు కానీ, అంటే నేను ఫస్ట్ నుంచి అయ్యవారిని పట్టుకోవాలని కూర్చోన్నాను, ప్లేట్ దగ్గర క్యాచ్ చేసుకున్నాను. నెక్స్ట్ నా సెషన్ స్వీట్ కి మార్చారు, స్వీట్ నుంచి పులిహోరకి మార్చారు. పులిహోర దగ్గర నేను కాన్స్టెంట్ అయిపోయాను అనమాట. అయ్యవారిని మీద పెట్టుకొని ఒక గంట వేయడం, చూపు పెట్టుకోవడం, ఆ, ఉన్నారా, చూస్తున్నారా, నీళ్ళు తాగుతున్నారా, ఎవరన్నా అందించాలా. ఈ లోపల గోవర్ధన్ అన్న క్యాచ్ చేసి నైస్ గా వాటర్ అందించేశారు అనమాట. అంటే ఆయన దగ్గర వాటర్ లేవు, ఆయన ఇటు వాటర్ సైడ్ చూడడము, గోవర్ధన్ అన్న వంశీని పంపించి వాటర్ సేకరించేశారు అనమాట.
ఉమ్, ఉమ్. ఏమనిపించింది మరి శ్రీవారు?
గురుగారు చెప్పుకోలేని అనుభూతి గురుగారు, నిజంగా మీకు పాదాభివందనాలు. అసలు అసలు అంతే చాలా హడావిడి జరిగింది గురుగారు. అంటే ఈ వీళ్ళు రావడము, సోమవార్లు అవుతుందా లేదా అనడము, ఇంకోటి అంతమంది మనుషులు కూడా కనబడలేదు గురుగారు. ఎంత సంత అయినా సరే అక్కడ ఉన్నారు కానీ
సమ్మరయ్యా, ఎండ ఎండకి రారు.
ఆ ఏరియాలో ఒక ఇల్లులు ఉన్నాయి,
ఉమ్, ఎండ
మనుషులు కూడా కనబడడం లేదు గురుగారు ఆ టైంలో. అంటే ఎక్కడికక్కడ కొంత వాళ్ళు వాళ్ళ ఇళ్ళల్లో ఉండిపోయారు, అంత అవగాహన లేదు. ఇంకోటి ఫస్ట్ మనం మేము వన్డే వన్డే దగ్గర అయితే నా నేను డిసైడ్ అయిపోయాను గురుగారు, ఆ గుడి దగ్గర ఒక ఇద్దరు ఉండాలి, సంత దోబయ్య ఒక ఇద్దరు చెప్పాలి, అందరు మనుషుల్ని తోలాల్సిందే మనం అని డిసైడ్ అయిపోయాను. ఇంకా లాస్ట్ లో గోవర్ధన్ అన్న వచ్చి బ్యానర్ అక్కడ కడదాం, మీరు ఫోన్ చేశారు వెంకటేష్ బ్యానర్ అక్కడ మార్చండి అని. అప్పుడు కాస్త మనసు కుదిరి పడింది గురుగారు. ఆ గుళ్ళో పెడుతున్నారు, అట్లీస్ట్ అందరిని అక్కడికి అక్కడికైతే తీసుకోరా, అక్కడికైతే ఈజీ అవుతుంది, ఆ మనం ఆడుండాలి ఈడుండాలి అనుకున్నాం. కానీ ఒక్కసారి స్టార్ట్ అయితే ఎవరో అందరినీ ఫోన్ చేసి మీరు పదండి పదండి అన్నట్టు. ఇంకోటి గురుగారు, ఇంకో ట్విస్ట్ ఏంటంటే మామూలుగా అరుణాచలం తిరుపతిలో నేను చూసింది ఒక ట్వంటీ మెంబర్స్ లైన్ ఫామ్ అయ్యేవాళ్ళు గురుగారు, అంటే లాంగ్ లైన్. ఇక్కడ అలా లేదు గురుగారు. ఫస్ట్ పది మంది ఉంటారు, ప్లేట్స్ ఇస్తూ ఉన్నాను నేను, ఒక ముగ్గురు చెప్పినట్టు ఆ పది మంది నెక్స్ట్ వస్తారనమాట. అంటే వెయిటింగ్ లిస్ట్ పది మంది ఉంది కన్ఫర్మ్ గా, మిగతా అంతా ప్రాసెస్ అవుతూ వచ్చింది అనమాట. అది ట్విస్ట్ గురుగారు. మంది ఉండి ఇక్కడ సెక్యూరిటీకి ఇబ్బంది లేకుండా
అంటే అదే ఆ పది మంది అయిపోగానే నెక్స్ట్ టీం రెడీ చేస్తారు అంతే కదా. ఆ పది మంది అయిపోగానే నెక్స్ట్ టీం రెడీగా ఉంటది అక్కడ రావడానికి.
ఆ ఎగ్జాక్ట్ ఎగ్జాక్ట్ గా వస్తున్నారు గురుగారు. అంటే ఎవరో పదండి పదండి అంటే మేము వెతుక్కోవడానికి ఛాన్స్ ఇవ్వలేదు గురుగారు. ఇంకోటి ఒక ఇరవై టు ముప్పై మందికి ఏమో వెంకటేశ్వరరావు గారు, దీపారాణి గారు, సంజయ్ అని మా కజిన్ బ్రదర్, వీళ్ళు ముగ్గురు అందించారు గురుగారు. ఇంకా మేము టైం లేదనమాట, అట్లా గ్యాప్ టు గ్యాప్ ఎవరు ఎక్కడ గ్యాప్ లేకుండా ఎక్కడ ఆగలేదు గురుగారు. శైలజ గారు చెప్పినట్టు శైలజ గారు స్వీట్కి స్టిక్ అయ్యారు. శైలజ గారు ఇటు తిరిగి చూసుకున్నప్పుడు మేము దబర్లన్నీ దించేసాం అనమాట, అన్ని అయిపోయిందమ్మా అనేసి. లాస్ట్ లో అమ్మవార్లు వచ్చి దాంట్లో ఉంది చూడు ఒక రవ్వ నాకు ఊడ్చిపెట్టు, ఓడవలేదు కొంత ఉంది నాకు పెట్టు అని అధికారంగా అడిగి పెట్టుకెళ్ళారు గురుగారు. ఒక ఇద్దరు అమ్మలు మాత్రం రెండు పులిహోరలో వాళ్ళకి తగ్గట్టు గెంటి గెంటి ఉంది, అంటే మొత్తం ఊడ్చకపోయినా గెంటి గెంటి ఉందన్నమాట. అధికారంగా అమ్మ నీకు ఇది, ఆ అమ్మగారికి ఇదని పెట్టి పంపించాను గురుగారు.
అర్థం కాలేదన్నమాట అసలు మొత్తం ఒక భ్రమలాగా.
లేదు గురు, అంటే మీరు ఫోన్ చేసినప్పుడు నేను ఫోన్ పెట్టినప్పుడు కూడా అమ్మ ఈ సైడ్ చూసుకోలేదన్నమాట.
ఉమ్, ఉమ్.
స్వీట్ పెడుతూ ఉన్నారు, ఫోన్ చేసి లౌడ్ స్పీకర్ పెట్టినప్పుడు ఈ సైడ్ చూసి అయిపోయింది గురుగారు అని మీతో షాక్ అయ్యారు గురుగారు.
అదిగో శైలజ చెప్పమ్మా.
ఆ గురువుగారు నిజమే గురువుగారు ఆ విషయము. నేను మీరు కాల్ చేశారు, నేను మొబైల్ వచ్చింది నాతో పాటు వచ్చిన ఒక అక్కకి ఇచ్చాను గురువుగారు. ఆ అక్క తీసుకొచ్చారు. అంతలోపల ఈసారి తెచ్చి నాకు గురుగారు కాల్ చేశారని ఇచ్చారు గురుగారు. చూస్తే ఇటువైపు అన్ని ఖాళీ, నాకైతే వండర్ అనిపించింది గురువుగారు.
గురుగారు ఆ రహస్యం మాత్రం కొంచెం ఛేదించాలి గురుగారు.
మొత్తానికి ఆ? ఏంది
ఆ రహస్యం ఒకలా ఛేదించాలి గురుగారు. అంటే ప్లేట్స్ మిస్ అవుతున్నాయి, నేను మిమ్మల్ని అడుగుదాం అనుకున్నాను.
మరి మీరే చెప్పాలి, నేనేం చెప్పమంటారా స్వామి? మీరు అందరూ అంతమంది దగ్గర పది పన్నెండు మంది పైన అయ్యారు.
<laughs>
భలే మాటలు. ఇప్పుడు శైలజ నా గ్యాంగ్ లీడర్.
లేదు లేదు
ఇప్పుడు శైలజను గోవర్ధన్ రెడ్డికి ఇచ్చిన బాధ్యత అంతా.
అయ్యో.
ప్లేట్లు తెచ్చిందామా చూసేది, వీడియోగ్రఫీ చేసేది ఈయన. వీళ్ళిద్దరికే తెలుస్తది. మాకు తెలీదు.
లేదు గురుగారు.
వాళ్ళిద్దరే చెప్పాలి.
అంటే ఖచ్చితంగా
హ్మ్. హ్మ్.
అంతమందికి అకామిడేట్ చేయడానికి టెంపుల్ లేదు. ఇంకోటి నేను గోవర్ధన్ అన్న ఏం చేశారంటే ముందుగా నేను అంటే ఈ అబ్జర్వేషన్ లో భాగంగానే గోవర్ధన్ అన్న గుడి చుట్టూ మూడు రౌండ్లు వేయించారనమాట.
హ్మ్. హ్మ్.
సో పైన వస్తే అంత అకామిడేషన్ లేదు, అంటే ఉంది ఒక టూ హండ్రెడ్ దాకా ఉండొచ్చేమో, బట్ సంథింగ్ ఆడ మాత్రం అక్కడ అది నెక్స్ట్ మీరే ఎక్స్ప్లెయిన్ చేయాలి గురుగారు నెక్స్ట్ ఫర్దర్ గా.
హ్మ్. హ్మ్. అదే అదే మీరే చెప్పాలి. ఎందుకంటే దగ్గరుంది మీరే కాబట్టి. ఇప్పుడు ఆ గోవర్ధన్ అంటే మొత్తం లైన్ మీదే ఉన్నాడు. ఎవరెవరు ఎక్కడ వస్తున్నారో షూటింగ్ లోనే ఉన్నాడు కాబట్టి ఎవరెవరు తీసుకొని ఎక్కడ వెళ్ళిపోయారు, ఇస్త్రాంట్లు ఎవరు సర్దారు. ఆ! ఇస్త్రాంట్లు పోతే పోయినాయి మరి food food యాడికి పోయింది మరి? ఆ! ఇక్కడ
లేదు గురుగారు, ఈసారి నేను అందుకే అడిగాను గురుగారు, అన్న మీరు ట్రైపాడ్ తెచ్చేసేయండి, మనం మనుషులు కౌంట్ తీసుకోవాల్సింది
హ్మ్. ట్రై ట్రైపాడ్ ఏందయ్యా? మీకు అది కూడా చెప్తున్నా కదా! ట్రైపాడ్‌తో ఎందుకు మీకు పని? ఇప్పుడు మీకు ఆల్రెడీ మొన్న అరుణాచలం అన్న సంతర్పణ వీడియోలో త్రీ మూడు వీడియోలు ఇచ్చాను. Long videos. ఆ లాంగ్ వీడియోస్‌లో ఉన్నాయి.
గురుగారు.
ట్వంటీ సెవెన్ మినిట్స్ వీడియోలో లాస్ట్ దగ్గర దగ్గరగా పది ఒక ఐదు నిమిషాలంటే దగ్గర దగ్గరగా పది ఇరవై నిమిషాల వీడియో ఉంటది. ఇరవై రెండు నిమిషాల వీడియో మొత్తం అదే ట్రైపాడ్ వీడియోనే ఇచ్చాను. ఎందుకంటే తీసింది వేస్ట్ కాకూడదని చెప్పి స్పీడ్ పెట్టి పెట్టా. అది నేనే పెట్టాను.
అవును గురుగారు, ఫాస్ట్ ఫార్వర్డ్ లో
దానిలో చూడండి. మొత్తం అదే కంప్లీట్‌గా ఇంక యాడికి పోతారు ట్రైపాడ్ అదే కదా! అరుణాచలంలో ఆరు వందల యాభై మంది ఆ రోజు. యాభై కేజీల రైసు. అక్కడైనా దొరకాలి కదా! మొత్తం తీసే ఉన్నదది. ఇరవై రెండు నిమిషాల వీడియో. అంటే మీకు ఇరవై రెండు నిమిషాలు. మామూలుగా అయితే అది దగ్గర దగ్గర గంట గంట వీడియో అదంతా.
ఓకే, ఆ రోజు కూడా
అర్థమైందా?
గురుగారు గురుగారు అర్థమైంది.
ఆ! దానిలో చూడు. దానిలో చూ- చూడు మళ్ళీ పెట్టుకొని అందరూ చూడండి. చూస్తే అక్కడ దొరుకుతారు. ఎవరెవరు అంత అరుణాచలంలో.
ఈసారి ప్లేట్ కౌంట్ చేయాలి గురుగారు, నేను అదే డిసైడ్ అయ్యాను. అంటే మనుషులు
లేదంటే ఆధార్ కార్డులు తీసుకో.
మనకు దొరకరు కానీ అక్కడ ప్లేట్ పడే
ఇంకా వచ్చే వాళ్ళందరి దగ్గర ఆధార్ నెంబర్ తీసుకో స్వామి. ఆధార్ నెంబర్ తీసుకో ప్లేట్ ఇయ్యి.
లేదు కదా.
ఇంకెక్కడికి పోతారో తెలిసిపోతది. ఆ! ఇంకా అదిగో మొన్న లిషా అన్నది అమ్మవారికి హిందీ హిందీ ఇంగ్లీష్ రాదు. అందుకని చెప్పేసి హిందీ మాట్లాడినట్టుంది నీ కథ. ఆ!
ఎందుకు గురుగారు, రేపు వారణాసి వచ్చాక దగ్గరుండి ప్లేట్లు ఇవ్వమని చెప్దాం, అప్పుడు తెలిసి వస్తుంది బాగా. కౌంట్ చేసుకుంటే ఇవ్వమని చెప్దాము.
<laughs> అదే అదే. లేకపోతే కొంతమంది మీరు వాళ్ళకి దర్శనాలు ఇవ్వటం ఇష్టం ఉండదు. వాళ్ళకి వాళ్ళు వస్తారు తీసుకొని వెళ్ళిపోతారు. బట్ ఏంటంటే వాళ్ళకి ఇచ్చిన ఇన్స్ట్రక్షన్ ప్రకారం వాళ్ళకి వెళ్ళిన ఇన్విటేషన్ ప్రకారం వాళ్ళు రావాలి. రావాలి, తినాలి, వెళ్ళాలి అంతే. అంతేగాని నేను నాకు కనపట్టలేదు, ఇస్రాంట్లు ఏమైపోయినాయి, వాళ్ళు ఏమైపోయినాయి అని ఇంకా నువ్వు చిన్నపిల్లగాళ్ళ మాట్లాడుతున్నావయ్యా.
ఓకే. అదే.
కానీ ఏదో అదృష్టం, ఇంతకన్నా జన్మకి ఏం కావాలి? అంతమందికి మనం పెట్టగలిగాం. అంటే వాళ్ళు దేవుళ్ళ మనుషులనే తర్వాత సంగతి. బట్ అంతమందికి కడుపు నింపగలిగాము ఈ జన్మలో మనకు అదృష్టం. ఏంటంటే ఒక పది మందికి అన్నం పెట్టడం అంటేనే జన్మకి అదృష్టం. బట్ అంతమందికి నా ద్వారా అమ్మవారు చేయించాలని రాసి పెట్టింది, అమ్మవారు నాతో చేపిస్తుంది. బట్ నేను చేసేదంటూ ఏం లేదు, మొత్తం ప్రతిదీ మీరు దగ్గరుండే చేసుకుంటున్నారులే కానీ బట్ నేను ఒక ఏదో స్టీరింగ్ తిప్పుతున్నా తప్ప అంతకు మించి వేరేదేం లేదు.